Matthew 7, and verse 13 and 14. Coming through the narrow gate because the

చర్చ్ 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 అండ్ స్మాల్ స్మాల్ ద ద ద ఛాన్సెస్ రియల్ కాబట్టి ఒక పెద్ద సంఘాన్ని సంఘాన్ని చిన్న చిన్న చూసినప్పుడు దాదాపుగా ఆ సంఘమే ఉంటుంది నాట్ ఆల్వేస్ అంటే ఎల్లప్పుడు అలానే ఉంటుందని కాదు జీవనకు పో మార్గం ఎంతో సంకుచితమైనది దీని ప్రకారం మనం చూసినట్లయితే భారతదేశంలో చాలా కొద్ది మంది మాత్రం ఈ మార్గాన్ని జీవ మునిగిపో మార్గం కనుగొన్న వారు చాలా కొద్ది మంది మాత్రం

See, when you listen to a message, don't take one sentence at the end. Listen to the whole message, then you will understand that last sentence. So this is the last sentence almost of this long message Jesus preached. Yesu Prabhu ప్రకటించిన వర్తమానంలో దాదాపుగా చివరి మాటలు ఇవి లాంగ్ సర్మన్ మాథ్యూ 5 6 అండ్ 7 కాల్డ్ ది సర్మన్ ఆన్ ది మౌంట్ మత్తయి సువార్త 5 chapter 6 chapter 7 కొండ మీద ప్రసంగం పెద్ద ప్రసంగం ఇది అట్ ది ఎండ్ హి సేస్ దిస్ ఇస్ ఎ నారో వే చివర్లో ఆయన చెప్తున్నాడు ఇది ఇరుకు మార్గము ఎంటర్ బై దిస్ వే ఈ మార్గమును ప్రవేశించండి ఇస్ ఎ నారో గేట్ ఇది ఇరుకు ద్వారం విచ్ ఇస్ దిస్ నారో గేట్ ఇన్ నారో వే ఏంటి ఇరుకు ద్వారం ఏంటి ఇరుకు మార్గం ఏంటి ఎవ్రీథింగ్ దట్ హి సేడ్ ఇన్ చాప్టర్ 5 చాప్టర్ 6 చాప్టర్ 7

అది ఇరుకు మార్గము దర్ నో వర్డ్ హియర్ అబౌట్ హెల్త్ అండ్ వెల్ ఇక్కడ సంపదలు ఆరోగ్యాల గురించి ఏం లేదు బట్ దర్ ఇస్ అ వర్డ్ లైక్ ఐ సెడ్ దట్ ఇఫ్ యు

కృపతి నువ్వు దేవునికి అనుపార్థం నువ్వు కోటీశ్వరుడవుతావని ప్రభు చెప్పలేదు గాడ్ గివ్ సమ్ పీపుల్ మోర్ మనీ సమ్ పీపుల్ లెస్ దట్ ఇస్ హిస్ చాయిస్ కాబట్టి దేవుడు కొంతమందికి ఎక్కువ డబ్బు ఇస్తాడు కొంతమందికి తక్కువ ఇస్తాడు అది ఆయన ఇష్టం సమ్ పీపుల్ దే ఆర్ బాండ్ ద ఇన్హెరిట్ అ లార్డ్ ఆఫ్ మనీ ఫ్రమ్ దేర్ పేరెంట్స్ ఆ కొంతమంది తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎక్కువ ఆస్తి వస్తుంది దట్ ఇస్ నాట్ ఎ sin అదే పాపం కాదుని టు గివ్ మనీ టు గాడ్ ఇన్ ఆర్డర్ టు గెట్ బికమ్ రిచ్ దట్ ఇస్ ఎ ఫాల్స్ గాస్ కానీ మనం ధనవంతులం అవ్వాలని దేవునికి డబ్బులు ఇవ్వట అనేది తప్పుడు సువార్త దట్ ఇస్ నాట్ సంథింగ్ వి ప్రీచ్

కానీ ఇంకా సిఎఫ్సి లో దీన్ని నమ్మిన వాళ్ళని నేను చూస్తున్నాను ఐ సే ఫర్గెట్ అబౌట్ మీ దే డోంట్ బిలీవ్ వాట్ జీసస్ సెడ్ అసలు నేను చెప్పే తర్వాత విషయాలు నమ్ముతారో లేదో యేసు ప్రభువు చెప్పింది నమ్మట్లేదు యు మస్ట్ బి ఆనెస్ట్ నీవు నిజాయితీగా ఉండాలి ఇఫ్ యు ఆర్ ఆనెస్ట్ అండ్ యు డోంట్ బిలీవ్ ఇట్ నీవు ఒకవేళ నిజాయితీగా ఉండి నమ్మట్లేదంటే యు టేక్ అ పెన్ అండ్ స్క్రాచ్ అవుట్ దట్ వర్స్ ఫ్రమ్ ద బైబిల్ అండ్ సే ఐ డోంట్ బిలీవ్ దిస్ ఒక పెన్ను తీసుకోని బైబిల్లో దాన్ని కొట్టేసి దీనిని నేను నమ్మట్లేదని చేయండి జీసస్ సెడ్ హెవెన్ అండ్ ఎర్త్ విల్ పాస్ అవే మై వర్డ్స్ విల్ నాట్ పాస్ అవే భూమిని ఆకాశమును గతించిన గాని నేను చెప్పిన మాటలు ఒకటి కూడా నిరర్ధకం కాదని ప్రభువు చెప్పారు లిసన్ అగైన్ మరలా వినండి ఇఫ్ యు వర్ ఇన్ ది ఓల్డ్ టెస్టమెంట్ నీవు ఒకవేళ పాత నిబంధనలో ఉంటే ఇజ్రాయెలైట్ ఇజ్రాయేలుడి వై అంటే కిల్ సంబడీ నువ్వు ఎవరినైనా నరహత్య చేస్తే కెనాట్ ఇమేజిన్ దట్ యు విల్ నాట్ గో టు కోర్ట్ కాబట్టి నువ్వు నాకు నేను కోర్టుకి వెళ్ళను అని అనుకోడానికి లేదు యు విల్ डेफिनेटली గో టు కోర్ట్ తప్పకుండా కోర్టుకి తీసుకెళ్ళబడతావు నౌ ఇన్ ది న్యూ టెస్టమెంట్ ఇప్పుడు కొత్త నిబంధనలో జీసస్ సేస్ యేసు ప్రభువు చెప్పారు యు డోంట్ హావ్ టు కిల్ నువ్వు ఎవర్నైనా చంపాల్సిన అవసరం లేదు యాంగ్రీ యు కెన్ గో టు కోర్ట్ నువ్వు కోప పడితేనే కోర్టుకి తీసుకెళ్ళబడతావు కోర్ట్ నో కోర్ట్ ఇన్ ది ఎర్త్ విల్ పులప్ పర్సన్ వి గాట్ యాంగ్రీ విత్ సమ్మన్ కోర్టంటి భూమేదన కోర్టులు కాదు కోపడ్డందుకు కోర్టుకు తీసుకెళ్ళలే కోర్టులు ఇక్కడ ఏం లేవు దేర్ వి నో ప్లేస్ ఇన్ ది కోర్ట్ ఫర్ ఆల్ ది మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఆర్ గోయింగ్ దేర్ ఎవరీడే. ఇงలైతే కోర్టుకి జైలుకి స్థలాలు ఉండాయి భూమేదా? ఆల్ ది హస్బండ్స్ అండ్ వైఫ్స్ విల్ హావ్ టు స్టాండ్ దేర్. అవుట్ భార్యాభర్తలు అందరూ అక్కడే ఉండాల్సి వచ్చింది. విచ్ కోర్ట్ ఇస్ దట్ దేర్? మరి ఈ కోర్ట్ అంటే ఏ కోర్టెది? ఇస్ ది కోర్ట్ ఆఫ్ హెవెన్. ఇది పరలోకపు కోర్టెది. దట్ ఇస్ ది ఓన్లీ కోర్ట్ దట్ ఇస్ ఇంపార్టెంట్. కాబట్టి అసలు ఆ న్యాయస్థానం ఆ కోర్టే ప్రాముఖ్యమైంది మనకు. మెనీ క్రైమ్స్ దట్ ఆర్ నాట్ జడ్జ్డ్ On earthly courts will be judged in that court. If you are angry in your heart, that is enough to make you guilty. And then if that anger comes out of your heart through your mouth and you say you're good for nothing. Then you are guilty before the, before the Supreme Court. అప్పుడు నువ్వు అత్యున్నత న్యాయస్థానం దగ్గరికి తీసుకెళ్లి పెడతావు దట్ ఈస్ సీరియస్ బికాస్ నౌ యు అలౌడ్ యు మే యు సెడ్ సంథింగ్ టు హిమ్ కాబట్టి ఇది ఇంక ఎంతో కష్టం ఇది ఎందుకంటే నువ్వు చెప్పావు కాబట్టి దట్ ఇస్ ఆల్సో నాట్ ఎనఫ్ అది కూడా సరిపోదు యు సే సంథింగ్ వర్స్ టు హిమ్ ఇంకా చెడ్డ మాటలు చెప్పినట్లయితే యు సే యు ఫూల్ నువ్వు వెర్దుడా దెన్ యు విల్ బి గిల్టీ టు గో టు హెల్ తెలుగులో ద్రోహి అని ఉంది ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును డు యు రియల్లీ బిలీవ్ దట్ నిజంగా దీన్ని నమ్ముతారా Do you believe that Jesus said, if you let your anger come out of your mouth like that towards somebody, you will go to hell? See, we don't normally try to save people from sin by saying, if you sin, you'll go to hell. No, that's not the way I preach. ఇది అవసర ఇట్స్ లైక్ యు నో యు టెల్ యువర్ చైల్డ్ టు డు సంథింగ్ విచ్ ఇస్ గుడ్ ఫర్ ఇట్ కాబట్టి ఇది చేస్తే మంచిదని మీ పిల్లలకు మీరు చెప్పినప్పుడు వెన్ యు టెల్ యువర్ చైల్డ్ టు ఈట్ ఇస్ ఫుడ్ కాబట్టి మీరు ఆహారం తినమని మీ బిడ్డలకు చెప్తారు యు డోంట్ సే ఇఫ్ యు డోంట్ ఈట్ యువర్ ఫుడ్ ఐ స్పాంక్ యు ఒకవేళ నువ్వు అన్నం తినపోతే నేను కొడతానని చెప్పం మనం దట్స్ నాట్ హౌ యు స్టార్ట్ ఆ విధంగా చెప్పం మొట్టమొదట సే మై చైల్డ్ Eat your food, it's good for your health. If you don't eat, you'll be strong. You no. won't be strong. You'll get sick. You must eat food regularly. That's how, we, that's how we start. But if they keep on saying, no, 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 what do you say, What do you do to your child then? కర్ర ఉంది చూడు అక్కడ ఉంది అది తీసుకొని వస్తాను తినాలని చెప్పారు అక్కడ కర్ర పట్టుకోగలనే పిల్లలు తింటారు కాబట్టి అనేవాళ్ళు ఎక్కడైనా

అప్పుడు నేను కర్ర తీసుకొని వస్తాను దెన్ జీసస్ హస్ టు టేక్ ది స్టిక్ అప్పుడు ప్రభు కర్ర తీసుకోవాల్సి వస్తుంది ఓకే సరే యు కీప్ గోయింగ్ లైక్ దట్ యు విల్ గో టు హెల్ దట్స్ వాట్ హి ఇస్ సేయింగ్ సరే నువ్వు అలా చేసుకుంటూ పోతే నరకానికి వెళ్తావు ఇట్స్ నాట్ ది బెస్ట్ వే టు ఓవర్ కమ్ యాంగర్ కాబట్టి కోపాన్ని అధిగమించడానికి అది కాదు పరిష్కారం కాబట్టి అది చివరి స్టేజ్ అనమాట బట్ ఇట్ ఇస్ ట్రూ కానీ అది నిజం ఐ బిలీవ్ ఇస్ ట్రూ అది నిజమని నేను నమ్ముతున్నాను సో దట్ ఈస్ ద బ్రాడ్ వే లీడ్స్ టు డిస్ట్రక్షన్ కాబట్టి నాశనానికి పో మార్గం ఎంతో విశాలమైంది ఏంటి అది ఎప్పుడోసారి చూడండి బైబుల్ అంటే నిజంగా ఎలా రాసారో ఎప్పుడు రాసారో కూడా మనకు మీ ఇంట్లో పెట్టుకోవటం విసిరేయచ్చు కదా If I believe some book is false, I'll throw it away. I won't keep it. Or if some things in it are wrong, I'll scratch it out. I say this is wrong. How many of you have scratched out that verse from your Bible? Why do you keep it and don't believe it? You're a hypocrite. You say that is the word of God, but you don't follow it. వాట్ బిచ్చింగ్ కబట్టి లో మనం ఇస్తున్నా గీయడం సింగ్ బడ్వడ్స్ ఆ పీల్లు వేలు కోపపడి కోపడుతూనే ఉన్నట్లయితే నార్కానికల్ తో అదే ప్రభువు చెప్పాడు బ్రదర్స్ గా నేరు వే యూ సే దా జగడా ఎంతో సంకుచితమైన మార్గం ఏర్ చెప్తే ఎక్సక్ట్ల వడ్ జీసస్ నేర్వే దర్గ్ టు లైవ్ నంబర్ యేసుక్రీస్తు ప్రభువు చెప్పింది కూడా అదే జేవనుకో పో మార్గము సంకుచితమైనదే యూసెస్ ఎవడి గిట్స్ ఆగ్రీ అందరి కోపం వస్తుంది కదా అంటాం బట్ బై ద హోలీ స్పిరిట్ యు కెన్ ఓవర్ కమ్ ఇట్ కానీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నువ్వు జయించొచ్చు దట్ ఇస్ ద మెసేజ్ ఆఫ్ ద గాస్పెల్ అదే సువార్త యొక్క సందేశం దట్ ద హోలీ స్పిరిట్ హస్ కమ్ టు హెల్ప్ యు టు ఓవర్ కమ్ యువర్ సిన్ కాబట్టి మన పాపాన్ని జయించడానికి పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు దట్ ఇస్ ద ఫస్ట్ ప్రామిస్ ఇన్ ద న్యూ టెస్టమెంట్ కొత్త నిబంధనలోని మొట్టమొదటి వాగ్దానం